నిన్న మన గుడివాడ గురునాథం గారు అబ్బాయి, మన కోడిగుడ్డు మంత్రి మన అమర్నాథ్ బోరు బోరు అని ఏడ్చాడండి పాపం బిడ్డ. బా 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 మనసు తరుక్కుపోయింది నాకైతేనే. అరే రే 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 ఎంతో సైంటిస్ట్, ఎంతో పెద్ద సైంటిస్టు, కోడి గుడ్డు పెడుతుంది కానీ పిల్లని పెట్టదు కదా అని మొట్టమొదటిసారి ఈ ప్రపంచానికి తెలియజేసిన గొప్ప శాస్త్రవేత్త, జగన్మోహన్ రెడ్డి గారికి బాగా కావలసిన అనుంగు అనుచరుడు. అరే రే ఇలా ఏడుతున్నాడేట్రా, మతిపోయింది నాకు. అయితే మనోళ్ళు కొంతమంది అండి వైసీపీలో చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారు అరే మీకు సీట్ లేదు బొక్కలేదు ఆతల బొండి అంటున్నాడు. ఆతల బొండి అన్నా సరే మేము జగనన్న కోసం జెండా కూలీలుగా పనిచేస్తాం, మేము జగనన్న కాళ్ళు నొక్కుతాం, మేము జగనన్న సంకనాగుతాం, మేము జగనన్న మూతులు ముట్లు కడుగుతాం తప్ప మేము మాత్రం పార్టీలోనే ఉంటాం అని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారండి. మన తమ్ముడు కూడా అలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే దీని వెనక ఒక అద్భుతమైన రహస్యం ఉంది. ఏంటబ్బా ఇంత పార్టీ కోసం ఇంత వీర విధేయుల వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇంత త్యాగం చేస్తారా సీట్లు అనుకోకండి. దాని వెనకాలలో పెద్ద బొక్క ఉంది. అయితే ఆ బొక్క ఏంటి చెప్పే ముందు ముందోసారి తమ్ముడు పడుతున్న బాధ ఏంటో ఖచ్చితంగా మనం చూడాల్సిందేనండి. రండి బాబు, గురునాథం గారు అబ్బాయి, సౌండ్ పెట్టాలి కదండి.
చేరికపై మంత్రి పెద్దిరెడ్డి రియాక్ట్ అయ్యారు. వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసే ఏ పార్టీ అయినా మాకు ఒక్కటే అన్నారు. షర్మిలను
ఓకే, షర్మిల గారి గురించి వచ్చింది ఉన్న న్యూస్ ఇది కాదు మనకు కావాల్సింది. Watch again.
Amarnath భావోద్వేగం చెందారు, కన్నీటి పర్యంతమయ్యారు. అనకాపల్లిని వదలాల్సి వచ్చినందుకు బాధగా ఉందంటూ తన భావోద్వేగాన్ని వ్యక్తం చేస్తారు. అనకాపల్లి వైసీపీ కొత్త ఇన్ఛార్జిని పరిచయం చేసే కార్యక్రమంలో
జగనన్న ఎంత క్రూరుడంటే వీడు సీటు పీకి పారేయటమే కాకుండా, రే నువ్వే వెళ్ళి నేను ఇగో కొత్త పంపిస్తున్నాను, నువ్వే వెళ్ళి పరిచయం చేయి, లేకపోతే బెదిరింపు. అంటే మన వాళ్ళకి తప్పక వచ్చి ఏమంటే నేను రావట్లేదండి, రేపటి నుంచి వీడు వస్తాడండి మిమ్మల్ని మోసం చేయడానికి, నేను వేరే చోటకో లేకపోతే నేను మామూలుగానే ఏ ఆటలు తోముకుంటూ ఉంటానండి అని వాళ్ళతోనే చెప్పిస్తున్నాడండి. బా జగనన్న ఏమి పీపుల్స్ మేనేజ్మెంట్ అన్న ఇది, సూపర్ అసలు నువ్వు.
జరిగింది. పరిచయం చేస్తూ కంటతడి పెట్టుకున్నారు అమర్నాథ్. ప్రజలు కార్యకర్తలకు అనకాపల్లికి దూరంగా ఉండలేకపోతున్నా, వెళ్ళలేకపోతున్నానంటూ కంటతడి పెట్టుకున్నారు. బాధతో వెళ్తున్నానంటూ.
ఓ బాబు లేదు బాబు లేదు నువ్వు ఏడకు నాన్న, నువ్వు ఏడుతుంటే పాపం అనకాపల్లి ప్రజలందరూ బోరు బోరుని ఏడుతున్నారు రా బాబు చిన్నోడా, ఎందుకురా బాబు అంత అలా ఏడుతున్నావు, కళ్ళు తుడుద్దామంటే రే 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 భలేవాడివే, ఈ మాత్రానికి ఏడుతావా?
ఎమోషన్ అయ్యారు. అనకాపల్లి ప్రజలు నాకు రాజకీయ పునర్జన్మనిచ్చారు, మీ రుణం నేను ఎప్పటికీ మర్చిపోను అంటున్నారు అమర్నాథ్.
టీవీ నైన్ వారు ముందు మా అమర్నాథ్ గారితో మాట్లాడించండి. ఎక్కడుందండి ఇది?
ఎంతమంది మధ్యలో నేను మాట్లాడగలమా? వాళ్ళని విడిచిపెట్టాలంటే భవిష్యత్తునిచ్చి, ఈ స్థానాన్ని ఇచ్చి, ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి, స్వాగతించి, గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక.
భరత్ అంటే ఎవరో కొత్తడు వచ్చాడట, భరత్ను కూడా అలా గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు కానుక ఇవ్వాలి, నేను మాత్రం అసలు పార్టీ సమస్య లేదు, నేను పార్టీలోనే ఉంటాను అంటాడు. అయితే ఇదే చెప్పాను కదండి నేను, దీని వెనకాతలో పెద్ద బొక్కు ఉంది. అయితే నెంబర్ వన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ వివరాలు ఏదో సంథింగ్ వెనకాతలు పెట్టుకునే వాళ్ళని బ్లాక్మెయిల్ అన్నా చేస్తుండాలి. లేదా నెంబర్ టూ, వీళ్ళతో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. గతంలో ఎప్పుడో చిన్నప్పుడు, నా చిన్నప్పుడు యమలీల అన్న సినిమా వచ్చింది. ఆ సినిమాలో విలన్ ఉంటాడు, ఆయన పేరు తనికెళ్ళ భరణి గారు. ఆయన ఒక ఎడిటర్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇగో నేను ఒక మంచి కవిత్వం రాశాను, అది వచ్చే పేపర్లో అంటాడు. చెల్లికి వెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ మీకు గుర్తుండే ఉంటుంది అది. అయితే ఆ ఎడిటర్ దాన్ని అచ్చేయలేదో సంథింగ్ ఏదో చేస్తాడండి, ఇతనికి నచ్చని పని చేస్తాడు. అందుకని ఈ తనికెళ్ళ భరణి ఏం చేస్తాడంటే ఆ ఎడిటర్ని బయటికి తీసుకొచ్చి ఎడిటర్తో మర్డర్ చేపిస్తాడు. ఆ మర్డర్ చేపించి ఇక్కడి నుంచి కానీ నువ్వు మాతో పని చేయలేదా, నేను చెప్పిందల్లా చేయపోయావా, నువ్వు మర్డర్ చేసావనే విషయం నేను బయటపెట్టి నేను బొక్కలో దించేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంటాడు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేశారు ఇక్కడ ఉన్న నాయకులు. మీరు అంబటి కాదు, పేర్ని, గుడివాడ, వల్లభనేని వంశీ, ఇప్పుడు ఈ గుడివాడ అమర్నాథ్, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకోండి. వీళ్ళందరితోని ప్రతిపక్షాలని దారుణమైన నీచమైన పదజాలంతో తిట్టించాడు రోజా కూడా. ఇక వీళ్ళకి వేరే రాజకీయ ప్లాట్ఫామ్ లేకుండా వీళ్ళని ఏకాకులు చేస్తాడు ఫస్ట్. మరి జ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా తిట్టాడా బూతులు ఎవరినన్నా? తిట్టడం. ఎప్పుడు సానుభూతి డైలాగులు ఎందుకు చెప్తాడు? మిథున్ రెడ్డి ఎప్పుడైనా ఎవరన్నా బూతులు తిట్టాడా? శ్రీకాంత్ రెడ్డి ఎప్పుడైనా ఎవరైనా బూతులు తిట్టాడా? అవినాష్ రెడ్డి ఎప్పుడైనా ఎవరైనా బూతులు తిట్టాడా? ఏ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎప్పుడైనా బూతులు తిట్టాడా? యా ఎవరో ఏవి రెడ్డి గారు ఎవరో ఉన్నారు కదా వాళ్ళ బాబాయ్, ఆయన ఎప్పుడైనా ఎవరైనా బూతులు తిట్టాడా? ఎందుకు తిట్టలేదు వాళ్ళు? ఎందుకు ఒక గుడివాడతోనో లేకపోతే ఒక అంబటితోనో లేదా ఒక పేర్ని నానితోనో ఒక రోజాతోనో ఒక కొడాలి నానితో ఎందుకు తిట్టించాడు? ఓ వల్లభనేనితోని, వల్లభనేని వంశీ వీళ్ళు ఎందుకు తిట్టించాడంటే వీళ్ళు తేడాగాళ్ళు. వీళ్ళు వీళ్ళు కరెక్ట్గా వీళ్ళ పాయింట్ మనం పట్టుకోకపోతే వీళ్ళు మనం ఏమైనా తేడా చెప్తే పార్టీ మారుతారు. వీళ్ళు వీళ్ళ పార్టీ మారకూడదు, వేరే పార్టీలు అందరూ చల్లని కాసులు అయిపోవాలి. ఆ పార్టీలో వీళ్ళ గుమ్మం కూడదు, అక్కనే కూడదు. వీళ్ళకున్న అన్ని దారులు మూసేసి నేను ఒక్కనే దిక్కయ్యేలా చేసుకోవాలనుకున్నాడు, చేసుకున్నాడండి. శభాష్ అండి. ఆ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి నువ్వు వేసిన ఈ స్ట్రాటజీ ఏదైతే ఉందన్న సూపర్ అసలు. నువ్వు వీళ్ళని దొడ్లో గాడిదలు కట్టినట్టు కట్టేసావు. ఇక ఎక్కడికి వెళ్ళావు, సమస్య లేదు. ఎక్కడికైనా వెళ్తే రానత్తారా మిగతా పార్టీలు? అలా మొత్తానికి వెళ్ళి లాక్ చేసి పాడేశాడు జగనన్న. లాక్ చేసి పాడేశాక వీళ్ళకి దిక్కు తీరం లేక, దిక్కు దివాణం లేక మేము మేము పార్టీలోనే ఉంటామండి, మాకు మాకు పదవి పోయినా పర్లేదు, మమ్మల్ని గుర్తించకపోయినా పర్లేదు, మమ్మల్ని చీకొట్టినా పర్లేదు, జగనన్న కాలు దగ్గర చోటిస్తే చాలు, జగనన్న సంక్రాంతి చోటిస్తే చాలు అని ఆ స్థాయికి వీళ్ళందరూ పడిపోయారంటే ఊరికే పడలేదండి. ఊరికే వెళ్ళి పార్టీకి అంత వీర విధేయులా జగన్మోహన్ రెడ్డికి? జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏమన్నా వంద సంవత్సరాల నుంచి ఉందా? అసలు గుడివాడ అమర్నాథ్ గారి చరిత్ర చూస్తే ఒకసారి ఈయన చరిత్ర చూడండి. గుడివాడ అమర్నాథ్ అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుంచి మాజీ రాజకీయ నాయకుడు, పార్లమెంటు సభ్యుడు గుడివాడ గురునాథరావు గారి నాగమణి గారి దంపతులు. ఈ గుడివాడ గురునాథరావు గారు అబ్బాయి ఈయన ఈయన కేవలం అనకాపల్లికి చెందినోడే. అనకాపల్లికి చెందిన నాయకుని అనకాపల్లిని తీసి పారదొక్కితే అరే కనీసం ఎందుకు తీస్తారనే అది కూడా అడగడా? ఇప్పుడు ఓకే రా బాబు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు నొక్కేస్తారు, సంకనాకేస్తారు, ఏమైనా చేస్తారు ఓకే, కానీ మీరున్న ప్లేస్ నుంచి మమ్మల్ని మారుస్తున్నప్పుడు అన్న ఎందుకు మారుస్తున్నావు, మేమేం తప్పు చేసాం, మమ్మల్ని ఎందుకు తీసేసావు అని కనీసం ఒక్క మాట అన్న అడగరా? ఒక్క మాట కూడా అడగకుండా మీరు ఏం చెప్తే అది చేసేసే పార్టీ వీర విధేయులా మీరు? నిజమా? ఒకసారి వీళ్ళ నాన్నగారు ప పని చూద్దారండి. వీళ్ళ నాన్నగారి జీవితం ఒకసారి చూడండి, ఇక్కడ చూడు సరిపోతుంది ఇది. గుడివాడ గురునాథరావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రాజకీయ నాయకుడు. ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా పనిచేశాడు. మూడు రోల్స్లో ఆయన పనిచేసాడటండి. ఎవరు? ఈ గుడివాడ అమర్నాథ్ గారి తండ్రి. అదే అనకాపల్లి నియోజకవర్గంలో అక్కడే ఉన్నారు వీళ్ళు. చిన్న వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి అక్కడే బతుకున్న వాళ్ళు. ఇప్పుడు సడన్గా అక్కడి నుంచి పీక్ పారెత్తే కన్నీళ్ళు పెట్టుకున్నాడు తప్ప ఒక్క మాట ఒక్క ప్రశ్న కూడా వేయలేని దౌర్భాగ్య స్థితిలో గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ పార్టీలో. అయ్యా గుడివాడ గురునాథరావు గారు తన తండ్రి గుడివాడ అప్పన్న అడుజాడలో రాజకీయాల్లోకి వచ్చాడు. అంటే వాళ్ళ తాతగారు అప్పన్న గారు కూడా రాజకీయాలే, అనకాపల్లి రాజకీయాలే. అయినా కూడా రే పోరా అతలు పోరా అంటే పోతున్నాడు. రే మీ తాత అనకాపల్లి రాజకీయాల్లో ఉండొచ్చు, మీ నాన్న అనకాపల్లి రాజకీయాల్లో ఉండొచ్చు, మీ అమ్మగారు అనకాపల్లి రాజకీయాల్లో ఉండొచ్చు, నువ్వు అనకాపల్లి రాజకీయం ఉండొచ్చు, బొక్క నిన్ను అక్కడి నుంచి పీక పారేస్తున్నాను రా అన్నాడు జగనన్న. అన్నీ మూసుకుని వెళ్ళిపోతున్నాడు, ఇలా వెళ్ళిపోతున్నాడు బయటికి. పెందుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయాడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తిరుప తిరిగి పోటీ చేసి గెలిచి తొలిసారి అసెంబ్లీకి ఎమ్మెల్యేగా ఎన్నికై రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా పనిచేశాడు. గురునాథరావు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి తొలిసారి లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తిరిగి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు. ఇదిగో చూడండి, ఇక్కడ చూడండి, గుడివాడ అమర్నాథరావు గారు కాంగ్రెస్ పార్టీ, గుడివాడ అమర్నాథరావు గారు కాంగ్రెస్ పార్టీ. ఈ ఓడిపోయిన దగ్గర కూడా ఇదిగో గుడివాడ అమర్నాథ్ కాంగ్రెస్ పార్టీ, అమర్నాథ్ కాదు గుడివాడ గురునాథరావు గారు. ఈ గురునాథరావు గారు కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు చేపట్టాడు. అన్ని పదవులు చేపట్టిన ఆ గురునాథరావు గారు చనిపోయిన వెంటనే మనోడు ఏం చేశాడటండి, ఇక్కడ చూడండి, ఇది నిజంగా ఒక పార్టీ విధేయులు అన్నట్టు ఈవేళ గుడివాడ అమర్నాథ్ వచ్చి బిల్డప్ ఎత్తుంటే నాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదండి బాబు. ఏ ఒకసారి చూడండి, గుడివాడ అమర్నాథ్ మరియు అతని తల్లి నాగమణి భారత జాతీయ కాంగ్రెస్ సభ్యులు. అంటే ఈ గుడివాడ అమర్నాథ్ వాళ్ళ తల్లిగారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండేవారటండి. కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళు ఏం చేశారు, వాళ్ళ నాన్నగారు చనిపోయిన వెంటనే తండ్రి మరణానంతరం కాంగ్రెస్ వీడి తెలుగుదేశం పార్టీలోకి జంప్. ఓకే, అప్పుడు మీ నాయకత్వాన్ని బట్టి ఆ గుర్తింపు ఇచ్చిన పార్టీలోకి వెళ్ళడం అనేది నాయకులకు సర్వసాధారణం, దాన్ని ఎవరు కాదంటలే. అంటే కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశంలోకి జంపేశారు. ఆ జంప్ తర్వాత రెండు వేల పద్నాలుగు మార్చిలో వారిద్దరూ టీడీపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంపు. ఏంటి వీళ్ళకి జంపింగ్లు చేత కదా, వాళ్ళ గుర్తింపు లేకపోతే పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళడం చేతకాని కుటుంబం అండి. కాంగ్రెస్ పార్టీ చూశారు, తెలుగుదేశం పార్టీ చూశారు, వైఎస్ఆర్ పార్టీ చూశారు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి వచ్చిన తర్వాత ఇక్కడ పడింది బ్రేకు. పార్టీ మారరా ఎలా మారుతావు చూస్తాను, నీ బొక్కలన్నీ బయట పెడతా, నువ్వు పార్టీ మారితే నీకు వేరే పార్టీలు నీకు స్థానం లేకుండా ఆల్రెడీ నిన్ను ఎర్రి పాపం చేసి పారేసానని జగనన్న అక్కడ పైన కూర్చుని ఉన్నాడు. అందుకే ఇప్పుడు అంబటికి సీటు ఇవ్వకపోయినా, ఇక అమర్నాథ్కి సీటు ఇవ్వకపోయినా, కొడాలికి సీటు ఇవ్వకపోయినా, రోజాకి సీటు ఇవ్వకపోయినా, పేర్ని నానికి సీటు ఇవ్వకపోయినా చచ్చినట్టు ఆ పార్టీలో పడి ఎడుతారు అంతే. ఆ పార్టీ నుంచి కదలనాక లేదు. మరో పార్టీ వాళ్ళని కనీసం గుమ్మం కూడా దొక్కనేవారు. ఆ స్థాయికి బదనాం చేసి పారేశాడు ఈ లీడర్లందరినీ జగనన్న. అది జగనన్న స్ట్రాటజీ. అర్థమైందండి? ఇప్పుడు కూడా తెలుసుకోకపోతే ఎవడు ఏం చేయలేడు. ఇది ఇలా గొప్పతనం. వీళ్ళట పార్టీ మారకుండా పార్టీలో మేము ఉండిపోతాం, మేము ఆ పార్టీకి సా ఎవడన్నా నమ్ముతాడా? ఇన్ని పార్టీలు మారిన వాళ్ళకి ఇంకో పార్టీ మారడం పెద్ద గొప్ప, పెద్ద కొత్త అది ఏమన్నాని. అయితే కాంగ్రెస్ పార్టీ ఇంత లైఫ్ ఇస్తే, తెలుగుదేశం పార్టీలో కూడా అంత లైఫ్ ఇస్తే ఈ కుటుంబానికి, ఇప్పుడు ఆ రెండు పార్టీల్ని వెన్నుపోటు పొడిచి మూడో పార్టీలో చేరారు వైఎస్ఆర్లోకి. ఈ వైఎస్ఆర్లో చేరాక ఇప్పుడు జగనన్న ఏళ్ళకు వెన్నుపోటు పొడిచాడు అంతే కదా. అంటే ఏది విత్తుతామో అదే కోస్తాం కదా. మనం మంచి పార్టీలకు మనం వెన్నుపోటు పొడిచాం, సరైన పార్టీ చేతిలో పడ్డాడు అమర్నాథ్, అమర్నాథ్ వెన్నుపోటు పొడిచాడు అన్న. ఏడు ఇక నీ బతుకంతే హ్యాటమే అయ్యా. ఇదండి పరిస్థితి. వీళ్ళేదో నీతిమంతులు, ఒక పార్టీకే కట్టుబడి ఉండిపోయేవాళ్ళు, సీటు రాకపోయినా పార్టీ కోసం త్యాగం చేసే వీరధనులేం కాదు వీళ్ళు, అవకాశవాదులు. ఏ వేరే పార్టీకి అవకాశం లేకుండా చేసిన జగనన్న వీళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టాడు. వాళ్ళ జీవితం అయిపోయినట్టే, వాళ్ళ నాయకత్వం, వాళ్ళ రాజకీయ జీవితం మొత్తం కలాప్స్. జగనన్న దయతలు చే అమర్నాథ్ పోయి అక్కడ పోటీ చేసుకోపో, లేదా పలానా మున్సిపల్ కార్పొరేషన్ పోటీ చేసుకో, లేదా కార్పొరేషన్లో నువ్వు కార్పొరేటర్గా పోటీ చేసుకో అన్నాడంటే ఏదో అన్న దయ వల్ల వెళ్ళాలి తప్ప, లేకపోతే వీళ్ళ జీవితం గుండు సున్నా. నాయకత్వాన్ని కొలాప్స్ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న. chandrababu naidu గారు ఒక్కరే తరతరాలుగా నాయకులు నాయకుల కుటుంబాలను నాయకులుగానే చూస్తాడు. నాయకులకి ఎలా ఎలాంటి గౌరవం వల్ల ఆయనకి మాత్రం తెలుసు. ఆయనకి తెలిసినంత ఈ భారతదేశంలో మరొక నాయకుడికి తెలియదు. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఉంటాను.